మళ్ళీ మళ్ళీ వస్తాయి. కొత్త వాళ్ళకైతేనో కొత్త విషయంగా ఉంటుంది. పత్రిజీ గారు ఎందుకు చెప్పాడు అంటే, పత్రిజీ గారు బుద్ధుడి దగ్గర ఆనందుడుగా జీవించాడు ఆ జన్మలో. అందుకని బుద్ధుడిని గురించే తాను తెలుసుకున్నాడు. బుద్ధుడి యొక్క ఉనికి, బుద్ధుడి యొక్క చరిత్ర, బుద్ధుడు ఏమైతే చేశాడో, అంత రాజు అంత గొప్పవాడు ఏమైతే చేశాడో దాన్నే తీసుకొచ్చి మనందరికి కూడా తెలియజేశాడు. అందువల్ల పత్రిజీ గారు మనకేం చెప్పాడు, బుద్ధుడు ఏం చెప్పాడంటే ఆనాపాన సతి అని చెప్పాడు పాళీ భాషలో. దాన్ని మార్చేసి శ్వాస మీద ధ్యాసగా మార్చి మనం సాధన చేయమన్నాడు. ఏం సాధన చేయమన్నాడు? శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే ఏమొస్తుంది అంటే, మనకేమో మనమందరం ఎలా వచ్చామంటే నైంటీ నైన్ పర్సెంట్ ఏదో ఒక సమస్యల వలన ఇక్కడికి వచ్చాం. ఎక్కువ మనందరినీ బాధించేది ఏంటంటే అనారోగ్య సమస్యలే ఉంటాయి. అందుకని పత్రిజీ గారు ఏమన్నారు, ముందు ధ్యానంలోకి వచ్చి రాగానే అనారోగ్యాలు పోతాయి అన్నాడు. అన్నీ ఆలోచించాడు. చాలా గొప్ప వ్యక్తే. చాలా గొప్ప వ్యక్తి అంటే అక్కడ ఆనందుడి దగ్గర శిష్యరికం చేశాడు కాబట్టి ఆ శిష్యరికంలో వచ్చిన జ్ఞానాన్ని మనకు పంచడానికి వచ్చాడు. పంచడానికి వచ్చినప్పుడు ముందు ధ్యానం చేస్తే ఏమొస్తుందంటే మనలో ఉన్న అనారోగ్య సమస్యలు పోతాయి అన్నాడు. మరి మనలో ఉన్న అనారోగ్య సమస్యలు పోతాయినా ఇంకేమైనా ఉన్నాయా అనేది ఇక సాధకులు చూసుకోవాలి. అందుకని మనం ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత కూడా మనకి ఏం చెప్తారంటే, ఎక్కువ లోతుకు వెళ్తే విషయాలు ఎక్కువ లోతుకు వెళ్తే ఏమొస్తుందంటే, మనం అనారోగ్య సమస్యకు వచ్చినా కానీ ఇక్కడ కూర్చున్న తర్వాత దాని మీద మనసు అనేది లేకుండా మనం నిరంతరం మన లక్ష్యం వైపు ప్రయాణం చేయాలి. అసలు మన లక్ష్యం ఏంటో మన గమ్యం ఏంటో తెలుసుకోవాలి. ఆ లక్ష్యము గమ్యం వైపు కనుక మనం ప్రయాణం చేస్తూ ఉంటే మనము ఆ మార్గంలో కనీస కనీసమైన ఎంతో కొంత మార్పులు అయితే వస్తాయి. ఇప్పుడు ఏమవుతుందంటే, ప్రాపంచిక విషయాల్లో ఉన్నవాళ్ళు భగవంతుని పూజిస్తూ వాళ్ళు సరదాగా ఆనందంగా వాళ్ళు ఉన్నారు. ఆధ్యాత్మికతలోకి వచ్చిన వాళ్ళు ఎలా ఉంటున్నారు అంటే ఆ దాని మీద భిన్నంగా వచ్చిందే కానీ నేను ధ్యానం చేస్తున్నామనే కానీ మనలో మార్పులు అనేది చాలా తక్కువగా కనపడుతున్నాయి.